RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో తన ఓటు హక్కును వినియోగించుకున్న కాంగ్రెస్ నాయకులు పులిమామిడి రాజు తన సతీమణి పులిమామిడి మమతతో కలిసి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సదాశివపేట మండలం, కొండాపూర్ మండలం, సంగారెడ్డి మండలం, కంది మండలాల్లో ఓటింగ్ ప్రశాంతంగా జరుగుతుందని తెలియజేశారు. ఓటు మన జన్మ హక్కు అని, ప్రజలు ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా వినియోగించుకోవాలని ప్రజలకు సూచించారు. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గెలుస్తున్నాడని మీడియా ముఖంగా తెలియపరచడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మునిపల్లి సత్యనారాయణ, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కంది కృష్ణ, వెంకన్న, బాబు, తాళిల్మే రాము, చాపల హనుమంతు, చిదానందం, విజయ్, నల్ల మల్లేశం, గట్టు రవి, హరీష్, నల్ల సాయి కిరణ్, రాగం అనిల్, గుణాకర్, సోమశంకర్ మొదలగు వారు పాల్గొన్నారు. RTI9 news reporter Manne Mallesham, Sadasivpet.
అనవద్దు.
అది మనకు రాదు.
ఈరోజు మెదక్ పార్లమెంటులో ప్రజలందరూ కూడా అత్యంత ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా మా మెదక్ పార్లమెంటు నియోజకవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కరించి తెలియజేయది ఏమనగా, ఓటు హక్కు అనేది మనందరి హక్కు కాబట్టి మన భారతదేశ భవిష్యత్తును నిర్ణయించేది ఈ ఓటే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తమ అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ముఖ్యంగా మా సదాశివపేట పట్టణంలో పట్టణ శాఖ తరఫున పట్టణాధ్యక్షుడు మున్పల్లి సత్యనారాయణ గారు, కంది కృష్ణ గారు అందరం కూడా ఈరోజు ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఈ యొక్క మెదక్ పార్లమెంట్ తరఫున పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గారు కూడా ఈరోజు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా హస్తం గుర్తుకు ఓటేసి అభివృద్ధికి పాటుపడండి అని చెప్పేసి కూడా ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున నమస్కరించి తెలియజేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ నాయకత్వంలో మా తెలంగాణలో కూడా భారీ మెజార్టీగా ఎంపీ స్థానాలు గెలవబోతున్నాం. ఖచ్చితంగా మా తెలంగాణను కూడా అన్ని రాష్ట్రాల కంటే కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణను అన్ని విధాలుగా కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ సభ్యులకు, ముఖ్యంగా మా సదాశివపేట పట్టణ సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా భారీ ఎత్తున ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటూ మీ పులిమామిడి రాజు.
అలా ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో మరి ఉమ్మిడి మెదక్ జిల్లా అభ్యర్థి నీలం మధు గారి అత్యధిక సంఖ్యలో ఓటర్లు వేయడం జరుగుతుంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల అభ్యర్థి నీలం మధు మరి చిన్న వయసులోనే ఆయన ఏదైతే సదాశివపేట మా పట్టణ ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. నేను పార్లమెంటుకు వెళ్ళినా మీ బిడ్డనే నేను తప్పకుండా నేను మీ అందరికీ సహాయపడతానని చెప్పడం జరిగింది. అదేవిధంగా సంగారెడ్డి నియోజకవర్గ నాయకుడు తూర్పు జయప్రకాష్ రెడ్డి నాయకత్వంలో, మరి జిల్లా అధ్యక్షురాలు నిర్మలా జయప్రకాష్ రెడ్డి నాయకత్వంలో కడప కడపకు తిరిగి చెయ్యి గుర్తుకు ఓటేయాలని చెప్పేసి కోరడం జరిగింది. అదే విధంగా ప్రతి కార్యకర్త ప్రతి ఒక్కరూ ప్రతి కడపకు తిరిగి చెప్పడం జరిగింది. అందుగురించి సదాశివపేట కానీ మెదక్ జిల్లాలో కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభంజనం వీస్తుంది కనుక తప్పకుండా అత్యధిక మెజార్టీతో నీలం మధు గారి విజయం సాధిస్తారని చెప్పేసి కోరుకుంటూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీకి చెయ్యి గుర్తుకు ఓటు వేసిన ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు, మరి అందరికీ తప్పకుండా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ.